బైబిల్ ప్రకారం నువ్వు బాగుంటే సరిపోదు. మళ్ళీ చెప్తున్నాను, బైబిల్ ప్రకారం నేను బాగానే ఉన్నాను, నా కొడుకు బాగానే ఉన్నాడు, నా కూతురు బాగానే ఉంది, మేము వెల్ సెటిల్డ్, మేము ఇల్లు ఇల్లు కట్టేసుకున్నాం, కారు కొనేసుకున్నాం, మాకు బంగారం ఉంది, నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, నా కూతురు ఐరోపాలో ఉంది, మేము బాగా సెటిల్ అయిపోయాం. ఇది కుదరదు బైబిల్ ప్రకారం. నువ్వు బాగుండటం కాదు బైబిల్ అంటే. నీ చుట్టూ ఉన్న వాళ్ళు బాగుగా ఉండేటట్టుగా చూసుకునే బాధ్యత కలిగిన వాడు క్రైస్తవుడు. తొలి శతాబ్దంలో ఉన్న సంఘానికి వెళ్ళిపోతే ఆ రోజు సంఘంలోనికి చేర్చబడిన వాళ్ళు ఏమంటే వాళ్ళకు వాళ్ళుగా వాళ్ళు బాగుండటం చూసుకోలేదు వాళ్ళు. ఏమంటే వీళ్ళలో ఇంత మంచి భక్తి రావడానికి గల కారణం ఏంటంటే ఆ రోజు అపోస్తులు వాళ్ళకి అందించిన బోధ. ఏ బోధ అందిస్తున్నారట అపోస్తులు వాళ్ళకి? యేసుక్రీస్తుల వారి పునరుత్థానమును గూర్చిన బోధ. అదిగో మనం నమ్మిన ప్రభు చనిపోయి తిరిగి లేచాడు, నువ్వు దేవుణ్ణి నమ్ము, నువ్వు వాక్యం నేర్చుకో, నువ్వు ప్రార్థనలు చేసుకో, నీకు కలుగున్న దాంట్లో దేవుడు పనిచేయి, నీకు పునరుత్థానం, మనం చనిపోయి తిరిగి లేద్దాం, మనం పరలోకం వెళ్ళిపోదాం అన్న బోధ చేశారు కనుక వాళ్ళు కలుసున్నారు ఆ రోజు. ఈ రోజు సంఘాల్లో జరుగుతున్న బోధలు దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నీకు డబ్బిస్తాడు, దేవుడు నీకు ఉద్యోగం ఇస్తాడు, దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తాడు, దేవుడు నీకు చదివిస్తాడు. ఈ రోజు బోధలన్నీ ఈ లోక సంబంధమైన బోధలు జరుగుతున్నాయి కనుక ఏమన్నా ఆ డబ్బు కోసమే మళ్ళీ సంఘంలో తిరిగి గొడవ, ఆస్తుల కోసమే తిరిగి సంఘంలో గొడవ. పునరుత్థానం గురించి చెప్పయ్యా, పరలోకం గురించి చెప్పయ్యా, అపోస్తులను స్వచ్ఛంగా చేసిన బోధ చెయ్యయ్యా. యేసుక్రీస్తుల వారు బ్రతుకున్న కాలంలో మీరు భూమి మీద ధనమును కూర్చుకొనవద్దు, మీ కొరకు పరలోకమందు ధనమును కూర్చుకొనండి, వెళ్ళిపోదాం పరలోకం, ఆత్మ గురించి బ్రతకండి, హృదయ శుద్ధితో బ్రతకండి, మారు మనసుతో బ్రతకండి. ఏవి బోధలేవి? తొలి శతాబ్దపు అపోస్తులు పునరుత్థానం గురించి బలంగా వాక్యాన్ని బోధించారు కనుక ఆ బోధ విన్న అపోస్తులు భూములు మాకెందుకు, ఆస్తులు మాకెందుకు, పొలాలు మాకెందుకు, నాకున్న పొలం అంతా అమ్మేస్తాను, సంఘానికి ఇస్తాను, సేవకిస్తాను, లేదా లేమిలో ఉన్న సహోదరునికి ఇదిగో నా కష్టాన్ని పంచేస్తాను, మాకెందుకు, మేము పునరుత్థానంతో వెళ్ళిపోతాం కదా దేవుడి దగ్గరికి. ఈ ఆస్తులు, ఈ భూములు, ఈ పొలాలు భూమి మీద ఎవడికో పరాయి వాడి కోసం వదలటం ఎందుకు, పంచి నా సహోదరులకు ఇస్తాను. ఇదండి భక్తి అంటే. ఈ రోజు ఎవరి కాళ్ళు కూర్చుకోవడం తప్ప, ఈ రోజు ఎవరి కాళ్ళు సంపాదించుకోవడం తప్ప, ఈ రోజు ఎవరి కాళ్ళు దేవుడు నన్ను దీవించాడని మేడ మీద మేడ, కార్ల మీద కార్లు, బంగారం మీద బంగారు, పొలాల మీద పొలాలు కొనడం తప్ప సాటి సహోదరుడికి పంచే మనసు ఎవరికుంది? వారి ఇరుకులలో, వారి ఇబ్బందులలో నువ్వు పరామర్శించాలి, అది భక్తి అని చెప్పి ఆ భక్తి పరులను ఎగ్జాంపుల్ గా తొలి శతాబ్దంలో ఉన్న సంఘస్థులను కళ్ళ ముందు పెడితే ఏదండి ఈ రోజు ఏరు భక్తి పరులేరి? ఏది భక్తి? ఏది? నువ్వు బాగుండటమా, నువ్వు సంపాదించుకోవటమా, నువ్వు కూర్చుకోవటమా భక్తి అంటే? అది భక్తి అసలు బైబిల్ ఎప్పుడు చెప్పలేదు. నీకున్న దాంట్లో పక్కవాడికి సహాయం చెయ్యు. అపోస్తులు బోధ విన్న తొలి శతాబ్దపు సంఘం ఎనిమిది వేల మంది వాళ్ళకున్నవన్నీ సమిష్టిగా పంచుకున్నారట. లేమిలో ఉన్నవాడికి ఉన్నవాడు సహాయం చేశాడట. సహోదరులు అందరూ ఇరుకులలో, ఇబ్బందులలో, వాళ్ళ కష్టాలలో పాలు పంపులు పొందారట. అందరూ ఒకటైపోయి బహుబలముగా యేసుక్రీస్తుల వారిని గూర్చిన పునరుత్థానపు సువార్త ప్రకటించారట. అది సంఘం అంటే. అది భక్తి పరులు ఒక చోట కూర్చున్న సంఘం అంటే.